కష్టపడి, ఇద్దరు కష్టపడి మరిదికి, ముద్దుల మరిదికి ఏపిచ్చి ఇచ్చిర్రు.
గణేష్ ఎట్లా రియాక్ట్ అవుతారో చూడాలి.
చూద్దాం మరి.
వస్తున్నాం, వస్తున్నాం.
వస్తుర్రా కానీ. అది అప్పటి నుంచి మూసే ఉంచినావా బావ? అర్రే, సంతోషం ఆగుతలేదు. బావా, మరి నీకు ఎట్లా అనిపిస్తుంది మా బర్త్డే సందర్భంగా? నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పగలరు.
ఏదో తేడాగా ఉందేంటి?
పార్టీ ఇస్తారు కావచ్చు అనుకున్నా, పార్టీ ఇస్తారు కావచ్చు అనుకున్నా.
Birthday to you.
One, two, three.
ఈరోజు గనిగాని బర్త్డే కాబట్టి మన చార్మి, నవ్య ఇద్దరు కలిసి ఒక గిఫ్ట్ ఇస్తారంట. అదేం గిఫ్టో వాళ్ళని అడుగుదాం. నవ్య, చార్మి, ఇద్దరు రారి. రారి. చెప్పుర్రి, మీరు ఏం గిఫ్ట్ ఇస్తారని ప్లాన్ చేసుకున్నారు?
అది ఇప్పుడు కాదు బావా, లాస్ట్ చూస్తాం.
అరే డప్పా పండ్రా.
ఇప్పుడు చెప్తే
మళ్ళా మళ్ళా చెప్పురా.
అయితే వీళ్ళు ఏమంటారు అంటే, వాళ్ళ వాయిస్ ఇక్కడ దాకా వినపడది. సర్ప్రైజ్ ఇప్పుడు చెప్తే ఎట్లా, లాస్ట్లో చూపెడదాం అంటారు.
లాస్ట్లో అంటే లాస్ట్లో కాదు కానీ గణేష్ కేక్ కోసేటప్పుడు అది ఇస్తారు కదా, వాడు ఓపెన్ చేసినప్పుడు చెప్తారు. అది ఇప్పుడు మేము కోర్టులో పోయి కొనుక్కొని అది ప్యాక్ చేయించుకొని అన్నీ రెడీ చేసి వస్తాం. ఓకేనా?
గణేష్ గారికి ఖచ్చితంగా నచ్చుతుంది.
నచ్చుతుంది, పక్కా నచ్చుతుంది. అంటే వాడు ఎప్పటి నుండో అనుకున్నట్టు ఉన్నాడు ఇది కావాలని, కానీ అది మాత్రం మన చార్మి నవ్య వదిన వల్ల వస్తుంది. అది మస్తు ఖుషి అవుతుంది.
ఫస్ట్ గణపయ్య వచ్చిన నుంచి ఇది మూడవ రోజు నైట్ ఇప్పుడు వస్తున్నావు కదా నవ్య?
ఫస్ట్ టైం వస్తుంది.
దా.
ఇవాళ నా ఫస్ట్ డే అన్నట్టు గణపయ్య దగ్గరికి.
అందుకే మా అమ్మ మమ్మల్ని పూజ చేయమన్నది, అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు.
వచ్చిన ఫస్ట్ డే నాడు నేనే స్వయంగా పూజ చేస్తున్నాను.
పంతులు.
దా. గనిగాడేమో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిరట కేక్ కట్ చేసేందుకు, ఆడ అక్కడికి ఏండు. అన్న చేతిలో పెట్టే మెల్ల అక్కడికంచె వాళ్ళు ఇయ్య ముందుకే తీసుకొని వచ్చినావు నువ్వు.
ఇగో ఆడ పెట్టిర్రు. కాలే అనుకున్నా, అంటే దేవుడికి పెట్టలేదు కావచ్చు ఇంకా అని చెప్పి సైలెంట్ ఉన్నా. తర్వాత పిన్ని మెల్ల తీస్తుంది, అబ్బా అయిపోయిందని చెప్పి తక్కువ.
అవైతే జోబులో పెట్టుకో, మళ్ళీ ఇస్తారు. నవ్య, ఇప్పుడు దేవుని చూడలేవు కదా నువ్వు వచ్చిన కంచెలి, మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఏమైంది? సగం ఇచ్చిందా? సరిపోవా మరి అన్న? అల్లకి సగం ఇయ్యి.
సగం ఇచ్చిన ఒకటి.
అక్కడ క్యాండిల్ అడిగినా కదా, ఏమన్నారు తెలుసా? స్పార్కిల్ అద్దంటే అద్దన్నం చిన్న పిల్లలకా?
<laughs> మేము చిన్నపిల్లలే, అందరం చిన్నపిల్లలమే. To you, happy birthday to you.
One, two, three.
DJ Shabbir.
మీరెందుకు అంత దూరం ఉరికింది మొత్తం? ఒక్కసారి దొరుకుమన్నదా? తిను వైనా, తిను వైనా, తిను, జల్ది తిను. ఆగు, తిను, తిను, తిను. అదేంటిది? ప్లాస్టర్. ఛీ, ప్లాస్టిక్.
ఆర్టిఫిషియల్ అది. ఇదైతే ఒరిజినల్.
తినన్నా? తిను.
<laughs>
తినేదా?
అయితే
అది రబ్బర్ రబ్బర్.
గణేష్ గారి బర్త్డే ఫస్ట్ టైం గణపయ్య దగ్గరనే జరిపినామంట. అందుకే మళ్ళీ గణపయ్య ఉన్నాడు కాబట్టి అమ్మ ఇక్కడనే జరపమన్నది, ఇక్కడనే జరుపుతున్నాం.
ఈయన పేరు కూడా ఇక్కడనే పెట్టినాం, గణేష్ అని. గణపయ్య ముంగనే, గణపయ్య ముంగనే గణేష్ అని పెట్టినాం. అరే అన్నా, ఏం విచిత్రం, బటర్ఫ్లై వచ్చి నీ మీద ఎగిరి పడ్డది.
చిత్రం ఇది.
అగో, వావ్, what a miracle. అయ్యో.
నవ్య కూడా ఉన్నది.
కాదే, మీరు గిఫ్ట్ చేయించిన అన్నారు, గిఫ్ట్ ఏది?
ఇంటి దగ్గర ఇస్తాం గిఫ్ట్.
ఆ?
ఇంటి దగ్గర ఇస్తాం.
ఇక్కడ ఎందుకు ఇయ్యరు? అది కొద్దిగా అదా?
అందరు చూస్తే ఇజ్జత్ పోతుందని.
అట్లేం కాదు కానీ ఇక్కడైతే మొత్తం డిస్టర్బెన్స్, రష్ రష్ ఉంటుంది కాబట్టి ఇంటి దగ్గరనే ఇస్తాం.
అవునా? ఏం గిఫ్ట్ అది నాది?
ఇక అప్పుడే చూద్దురు లేదు, ఇప్పుడు ఏం చెప్పాలి? ఇప్పుడు చెప్తే ఏం సర్ప్రైజ్ అవుతుంది అది?
<laughs> సరే సరే. అవు, మొత్తం బటర్ఫ్లైలు పెడుతున్నారు మీద.
గిఫ్ట్ ఫస్ట్ thanks ఏవా? పట్టు. Thanks పట్టు.
అయ్యో.
ఐఫోన్ గిఫ్టా?
ఐఫోన్.
నాకే మొక్కగా మొక్కగా వచ్చిందిరా దేవుడా అంటే కర్మానికి ఇచ్చినది కాకపోయింది.
పిల్లలకి ఇవ్వండి. వీళ్ళందరూ పాపం, వీళ్ళందరూ చిన్న పిల్లలు.
పిల్లలకి, పిల్లలకి కావాలంటే ఇంకొక దగ్గర ఉంది కదా, ఇది కట్ చేసినాక ఇది కొండు.
నా అందుకనే నాకే.
అమ్మ, అందరికి కొద్ది కొద్ది అమ్మ, జరుపు. ఓం గంగణపతే నమో నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అందుతుందా? ఏ, కష్టపడి, ఇద్దరు కష్టపడి మరిదికి, ముద్దుల మరిదికి ఏపిచ్చి ఇచ్చిర్రు. మరి కాదు, ఎట్లా ఫీల్ అవుతారు అనుకుంటారు? అసలు మీకు ఇట్లా ఇది ఇవ్వాలని ఎట్లా ప్లాన్ వచ్చింది?
ఏదో మాకు ఉన్నంత ఇవ్వాలని ప్లాన్ వచ్చింది. అది మాకు ఉన్నంతనే ఇస్తున్నాం. అంటే మా దగ్గర ఉన్న మనీతోని మేము ఏదో తెప్పియాల్సింది తెప్పించినాం, ఇక ఇస్తాం. ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
రియాక్ట్ అవుతారో చూడాలి.
చూద్దాం మరి.
వస్తున్నాం, వస్తున్నాం.
వస్తుర్రా కానీ అని అప్పటి నుంచి మూసే ఉంచినావా బావ? ఇగో, ఓకే, రెడీ. కాదు, కళ్ళు తెరమంటారా? కళ్ళు తెరమంటారా లేదా మీరు ఓపెన్ చేసినాక చూపిస్తా? ఒక్క గణేష్ గారు ఓపెన్ చేయనా? ఆ? ఓకే, తీరా. అందులో ఏముంది? అది ప్యాకింగ్ ఉంది, సర్ప్రైజ్ ఏముంటుంది?
అసలు మేము గిఫ్ట్ ఇవ్వడమే నాకు షాక్.
అదే కానీ ఆగు, ఫస్ట్ చెప్పాలి కదరా ఏముంటుందో ఏం కదా.
అసలు వీళ్ళిద్దరే నాకు గిఫ్ట్ ఇచ్చేది అని చెప్పి షాక్ అవుతున్నా.
అదే ఇప్పుడు
చెప్పురా, గంత చిన్న దాంట్లో అంటే ఏముంటుంది? ప్రాంక్ చేస్తారు అనుకుంటున్నావా?
ప్రాంక్ అనిపిస్తుంది నాకు.
ఆ? ప్రాంక్ అయితే కాదు, ఊక ప్రాంక్ అయితే మమ్మల్ని తిడతారా బాబు. ప్రాంక్ అయితే కాదు బావా. నువ్వు ఒక మాట చెప్పు బావ, ఏంటిది?
ఏంటి, అందులో ఏముంది చెప్పు, గెస్ చెయ్యి.
నీకు తెలుసా అసలు?
తెలియదు నాకు.
నీకు తెలుసా అసలు?
తెలియదు నాకు.
అంత బాక్స్ లో
చిట్టి, నీకు తెలుసా అమ్మా? నీకేముంటుందో తెలుసా అలా?
అబ్బా, నేను కూడా అదే అనుకుంటున్నా.
నువ్వు కూడా అదే అనుకుంటున్నావా? వాచ్ అయితే కాదు. ఇంకేదైనా ఆలోచించరా అన్న? నువ్వు చెప్పురా.
పాము అనుకుంటున్నా. నాకు కాదు, పాము అనుకుంటున్నా. నాకు ఇచ్చిందే ఇస్తురేమో అనుకుంటున్నా.
పామా? ఏ పాము అంత చిన్న దాంట్లో పడుతుందా వదినా?
నా బర్త్డేకి ఇస్తే కదా.
ఆ.
అది ఎందుకు ఇది అంటుంది, అలా పడదా?
పడుతుంది.
ఓపెన్ చేయి.
నేనే చెప్తున్నా.
నాకు తెలిసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా.
ఏంటిది?
ఈ మెడల్ నక్లెసా?
నీ నీ మెడల్ నెక్లెస్ ఏంట్రా?
నక్లెస్ అంటే కాదు. వెండి చైన్, వెండి చైన్.
వెండి చైనా? వెండి చైన్.
Are వెండి బ్రాస్లెట్.
అదేనా? వెండి చైన్ అంట, బ్రాస్లెట్ అట.
ఓపెన్ చేయి కానీ, ఓపెన్ చేస్తే.
ఇక చెయ్య కానీ ఓపెన్ చెయ్యి.
అయ్యో.
అయితే లాస్ట్ ఇంతే
నేను చెప్పానా కానీ అదేంటో చెప్పన్నా, ఓపెన్ చేయముందే చెప్తున్నా. ఆ చిన్న పిల్లలకు ఇంకు ఇంక అనుకుంటా ఈ ఫోన్ ఉంటే చూసినావా, జుమ్మ చాలే జుమ్మ చాలే జుమ్
కచరా నా కొడక.
ఆ ఫోన్. అర్రే సంతోషం ఆగుతలేదు. అర్రే వాళ్ళు ఉంటుంది ఉంటుంది అనుకుంటున్నావా? కానీ నిజంగా ఉంటుంది అనుకుంటున్నావారా?
వాడు నమ్మడు ఇప్పుడు, ఎందుకంటే ప్రతి ఒక్క బర్త్డేకి ఏదో ఒకటి నాకు ఉంటుంది కదా.
ఏంది నీయేనా అవి?
కరెక్ట్ చెప్పు.
ఎవ్వరి కాదు, నీకోసమే సిల్లు ఇంకా చూసుకో. అది అబద్ధం చూడు, సిల్లు రా కానీ కొత్తది.
అవి 2500, 2500 అవి.
చూడు ఎట్లుంది, మంచిందా? చూపెట్టు.
ఇన్ని రోజులు చెల్లె
డిస్ప్లే కూడా ముంగన్న టచ్. అసలు మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది అది ఇవ్వాలని?
మాకు ఆలోచన వచ్చింది, ఎందుకు వచ్చింది అనేవాళ్ళు మీకు ఎందుకు రాలేదు ఆలోచించండి.
ఆలోచిస్తా కానీ ఇలా నైట్ అంతా కూకొని ఆలోచిస్తా. బట్ ఏంటంటే ఎట్లా మీకు ఇయ్యాలని ఎట్లా థాట్ వచ్చింది?
అంటే గణేష్ ఎప్పుడు ఇయర్ ఫోన్స్ అట్లా పెట్టుకొని పాటలు వింటాడు అన్నట్టు, మళ్ళీ ఫోన్లో వాళ్ళకి ఇప్పుడే ఇస్తారా అని చెప్పి ఇయర్ ఫోన్స్ తెచ్చుకోవడం అట్లా అంటాడు. అందుకే ఇక మేమే ఇచ్చేద్దాం గిఫ్ట్ అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటి,
అంటే ఒక్కొక్క రూపాయి జమ చేసుకున్న పాకెట్ మనీ అవి జమ చేసుకొని గని బర్త్డేకి ఇద్దామని ప్లాన్ చేసుకొని ఇట్లా ఇచ్చినాం.
అంతేనా?
అంతే.
అయితే ఇవి కొనడానికి గల కారణం ఏంటంటే ఈయనకి అవి బాగా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే వీళ్ళ ఫ్రెండ్స్ అన్న లేకపోతే చెల్లి అన్న ఓలే ఉండాలి, ఒక 2 రోజులన్నా 3 రోజులన్నా తెచ్చుకొని ఈనుకుంటా ఉంటాడు. అందుకని చెప్పేసి వాళ్ళు ఏ గిఫ్ట్ ఇస్తే మంచిది, ఏ గిఫ్ట్ ఇస్తే మంచిది అని ఇట్లా ఆలోచించి ఇవి ఇచ్చారు.
నిజంగా మరి నీకెట్లా అనిపిస్తుందిరా?
నాకు ఇంకా నమ్ముతలేదు.
అరే గని ఒక 4-5 రోజులు చూడు, ఒకవేళ అది నీకు కాకుండా వేరే వాళ్ళది తెచ్చి
కాదు అప్పు తెచ్చి ఇచ్చినవేంది?
ఆడ అట్నే ఉన్నది మరి.
మొత్తం నాకే సొంతమే. ఇప్పుడు 4-5 రోజులు 5 రోజుల కన్నా ఇచ్చినట్టు తెలిసింది.
అవ్వా, గంత నమ్మకం లేకుండా ఉంటుందా?
మీ అన్నలు మా మీద చేసినట్టు నీకు చెయ్యం బర్త్డే
కాదురా. సరే 4-5 రోజులైంది కానీ ఇప్పుడే అర్థమైపోతుంది.
ఇచ్చిన ఫుల్ హ్యాపీ.
ఎట్లా చెప్పన్నా, ఇప్పుడు ఇది ఒకవేళ ప్రాంక్ అయితే వాళ్ళు ఇప్పుడు ఇదే చెప్పి నెక్స్ట్ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు. ఒకవేళ ఇదే ప్రాంక్ అయితే వాళ్ళు వేస్ట్ అన్నట్టుగా, ఇద్దరు వేస్ట్. నేను కుల్ల ముచ్చట చెప్తున్నా, ప్రాంక్ అయితే కాదు కదా.
ఎందుకంటే అయినా ప్రాంక్ కాదురా, ఎందుకు చెప్తా, ఎందుకంటే పోయి కొనుక్కొచ్చిందే నేను. నేను అన్న పైసలు పెట్టి కొనుక్కొచ్చినాం కాబట్టి అది ప్రాంక్ కాదు, సరేనా?
సరే సరే.
నువ్వేం ఫిగర్ పడకురా, అది నీకే.
ఫుల్ హ్యాపీ వీళ్ళిద్దరు ఇచ్చినారు.
ఇగో ఫ్రెండ్స్, ఇక నుంచి తెచ్చుకోకు, ఎవరి ఉంటే వాళ్ళకి ఇచ్చేసి, సరేనా?
ఎవరి వాళ్ళకి ఇచ్చేసి దీంతో నువ్వు మస్తు ఎంజాయ్ చేసుకో, కానీ ఊక చెవిలో పెట్టుకొని నాకు, ఎందుకంటే చెవు దెబ్బ తింటది.
కాల్స్ మాట్లాడడానికి అంతే.
చెవు దెబ్బ తింటది. నువ్వు కాలేజీకి పోగా ఏంటంటే బస్సులో నీకు ఊక ఫోను అట్లా ఊక ఫోను అయినంత మాట్లాడాక కింద జారిపోయి పడ్డది అనుకో, దాని లేకుండా కష్టం అవుతుంది. అందుకే నువ్వు బస్సులో పోయినప్పుడు పెట్టుకొని ఏదన్నా యూజ్ చేయాలనుకున్నప్పుడే యూజ్ చేయి, కానీ వట్టి వట్టే యూజ్ చేయకు, సరేనా బావా? మరి నీకు ఎట్లా అనిపిస్తుంది మా బర్త్డే సందర్భంగా? నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పగలరు.
పార్టీ ఇస్తారు కావచ్చు అనుకున్నా, ఇయ్యలేదు.
బావా, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం 9 రోజులు కూరగాయలు తినాలి కాబట్టి ఆ కూరగాయల దావత్ ఇచ్చినాకో మానం పోతుంది. అందుకే ఏంటంటే ఇది అరే గుర్తుపెట్టుకో, ఈ 9 రోజుల తర్వాత నువ్వు ఎవరిని కొండవైనా కొండకపోయినా, నేను బట్టి అంటలే, వీడియో మందం అంటలే, నిజంగా అంటున్నా.
నిజంగా తీసుకోవద్దు బావ.
బర్త్డే 9 రోజులు అయిపోయినాక తర్వాత బావని బయట కొనవు, సరేనా? అంటే బావ తాగేది బీరు అవి ఏముండదు, బావ మంచిగా మనకి తెలుసు.
ఏదో తినుడే అంతే.
తినుడు, ఏదో థమ్స్ అప్, కూల్ డ్రింక్ ఇట్లా తాగుతాడు, సరేనా?
ఓకే.
ఓకే, డన్నా?
మన బ్యాచ్ అన్నట్టు.
అంటే బావ కూడా మన బ్యాచ్లో కలిసింది కాబట్టి బావ అంటే మాకు బాగా ఇష్టం. సరే మరి ఇక ఈ వీడియో తింటే మా తమ్ముడు హ్యాపీ, మేము అందరం హ్యాపీ. అంటే మీ భార్యలు ఇచ్చారు కానీ మీరేంద్ర, మీ తమ్ముడు సొంత తమ్ముడే ఉండి మీరు ఇయ్యలేరంటే, వాళ్ళు ఇచ్చినా మేము ఇచ్చినా మేమందరం ఒక్కటే, వాళ్ళ పైసలు మా పైసలే.
ఎవరు ఇచ్చినా
వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన పైసలు కూడా మాయే. వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసుకుని అని చెప్పి అంటారు కదా, వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసుకునే 100 200 అయితే మిగతా పైసలన్నీ మీ ఇద్దరం కలిసి పెట్టుకున్నాం. అదన్నమాట ముచ్చట. ఇక thanks for watching. ఇంతేనా?
నేను చెప్తా, నేను చెప్తా, ఇంకా నేను చెప్తా. నాకు యూట్యూబ్లా ఇంకా ఇన్స్టా రీల్లా పోస్ట్లా మొత్తం ఎంతమంది విషెస్ చేసిర్రో వాళ్ళందరికీ thank you so much.
ఇంకా Love you all.
love you.
Thanks for watching.
Bye.